అందరూ బైబిల్ గ్రంథం తీసి యిర్మీయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం.
వారు ఎవరునూ లక్ష్య పెట్టని
వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు.
సీయోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను,
అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను.
నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆరోగ్యం ఇవ్వకుండా ఈ లోకంలో ఆరోగ్యంగా ఉండే నరుడు ఒక్కళ్ళు కూడా లేరు. ఆరోగ్యము దేవుడిచ్చే కృప. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను అని. ఆరోగ్యము లేక ఎంతోమంది హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. ఆరోగ్యం సరిగా లేక ఎంతోమంది బెడ్ల మీద పరిమితం అయిపోయారు. ఆరోగ్యం సరిగా లేక కన్నీళ్ళలో దుఃఖంలో ఉన్నవారు లేకపోలేదు. అయితే దేవుడు హాస్పిటల్లో ఉన్నవారితో, బెడ్ల మీద కుంగిపోయే వాళ్ళతో, ఆరోగ్యం సరిగా లేక దుఃఖంలో ఉన్నవారితో మాట్లాడుతున్న మాట, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను అని. ఈరోజు షుగరు, బీపీ, ఐబీపీ, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, ఎన్నో రోగాలతో సతమతమైపోయే వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే దేవుని బిడ్డలకు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మీద ఆనుకుని బ్రతికే వాళ్ళకి దేవుడు వాగ్దానం, నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను, నీ గాయములను కట్టెదను అని దేవుడు మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో డబ్బు, బంగారం, ఎండి, పొలము, మేడమిద్దలు ఎన్ని ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఇవన్నీ నిన్ను నీకు వచ్చే దుఃఖం నుండి విడిపించలేవు, బాగు చేయలేవు, నీ నీ రోగాన్ని, నీ జబ్బుని, నీ సమస్యను తొలగించలేవు. ఆరోగ్యం ఇచ్చేవాడు, నిన్ను బాగు చేసేవాడు, నిన్ను ఆదుకునేవాడు ప్రభు. ఆయన నీకు ఆరోగ్యం ఇస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ నూతన దినం ధైర్యంగా నువ్వు ముందుకు కొనసాగు. ఈ నూతన దినాన్ని నువ్వు ఆనందంగా ప్రారంభించు. దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తానన్నాడు, నా జబ్బు తగ్గిపోతుంది, నా వ్యాధి నయమైపోతుంది అని విశ్వాసంతో ముందుకు కొనసాగు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న వ్యాధిగ్రస్తుల్ని బాగు చేసి ఆయన సాక్షిగా నిలపలేదా? ఆయన ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. కుష్టి వ్యాధిగ్రస్తుల్ని బాగు చేసిండు, పక్షవాతంతో ఉన్న వారిని బాగు చేశాడు.
నిన్ను నన్ను బాగు చేయలేడా? ఖచ్చితంగా చేయగలడు. కాబట్టి విశ్వాసంతో ఆయన వాగ్దానం పట్టుకొని, ప్రభువా నువ్వు నాకు ఆరోగ్యము ఇవ్వు, నన్ను స్వస్థపరచు అని ప్రార్థన చేయి. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డ, నీ గాయములను కట్టేదను అని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ లోకంలో గాయాలు కట్టే డాక్టర్లు సైతం నిన్ను గాయపరుస్తారు. ఎలాగో తెలుసా? అధిక బిల్లులేసి మన గుండెకు బలమైన గాయం చేస్తారు. కుటుంబీకులు, రక్త సంబంధికులు, తోబుట్టువులు, కన్నవారు, కని పెంచిన వారు గాయాలు చేసేవాళ్ళే కానీ గాయాలు కట్టేవాళ్ళు ఈ లోకంలో ఒక్కరు కూడా లేరు. అయితే నజరేయుడైన యేసు నీ గాయాలు కట్టగలడు, కడతానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. మంచి సమరయుని స్టోరీలో ఆ విషయం నువ్వు గుర్తుపట్టాలని అక్కడ సమరయుడు గురించి రాశాడు. ఆయన కరుణామయుడు, కరుణ కలిగిన దేవుడు, నమ్మకమైన దేవుడు, నువ్వు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈ వాగ్దానం నీకు నాకు మనందరికీ ఒక నూతన ఉత్సాహాన్ని, ఒక నూతన ధైర్యాన్ని, ఒక నూతన ఆరంభాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తుంది. అందుకే దేవుడు మనందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాడు, నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను కట్టేదను. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ఆయన మాట ఈ లోకంలో బలమైనది. ఆయన మాటకు మించిన మాట ఇంకెక్కడ దొరకదు, లేదు, రాబోదు కూడా. కాబట్టి విశ్వాసంతో నువ్వు ఆయన మాట మీద నమ్మకం ఉంచి, ఇది దేవుని మాట, ఇది ప్రభు అయిన యెహోవా మాటని ఆయన మాట చేత పట్టుకొని నువ్వు ముందుకు కొనసాగు. దేవుడు నీతో చేసిన వాగ్దానం నెరవేర్చి నీకు, నీ కుటుంబానికి, నీ సంతానమునకు ఆశీర్వాదము, ఆరోగ్యము, మెండైన దీవెన అనుగ్రహించి రానున్న దినాలలో గొప్పగా ఎంచబోతున్నాడు. ఆయన ఏమన్నాడో తెలుసా? నిన్ను తలగా నియమిస్తాను తప్ప తోకగా నియమించనని చెప్పి దేవుడు మాట్లాడాడు. నువ్వు సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఆనందంగా ఉండాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వెందుకు కుంగిపోతున్నావు? ఎందుకు దుఃఖపడుతున్నావు? ఆరోగ్య సమస్య అయినా, అప్పుల సమస్య అయినా, సమస్య ఏదైనా ఆయన చేతికి అప్పగించి, ప్రభువా మరలా నీ పాదాలు పట్టుకుంటున్నా, వాగ్దానం ఇచ్చి దానిని నెరవేర్చగల సమర్థుడు నువ్వని నమ్ముతున్నా ప్రభు. నువ్వు నాకు వాగ్దానం చేశావు ఆరోగ్యం ఇస్తానని, ఆరోగ్యం ఇచ్చి నన్ను బలపరచు, అంటూ ప్రభువుని పట్టుకొని బతిమాలి ఆయన సన్నిధిలో ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసి, పట్టు విడవక ప్రార్థన చేసి.